హాయ్ అండి. చాలా తక్కువ స్వీట్తో ఏమైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు ఈ విధంగా ఒకసారి స్వీట్ పూరి చేసుకోండి. చాలా తక్కువ స్వీట్ ఉంటుంది, చాలా బాగుంటాయి కూడా. ఇంకా టూ డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి గోధుమ పిండితోటి. చాలా తక్కువ టైంలో స్వీట్ తినాలనుకున్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు ఒక కప్పు కన్నా కొంచెం తక్కువ మైదా పిండి తీసుకుంటున్నాను. కొద్దిగా రుచికి సరిపడినంత సాల్టు, కొద్దిగా బటర్ని ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకొని పిండిలో బాగా కలిసేంతవరకు కలిపేసుకోవాలి. బటర్ ప్లేస్లో మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా వస్తుంది. మనం పూరీలు వేసుకునేటప్పుడు కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా పిండి మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పైనుంచి ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఆలోగా మనం స్వీట్ కోసం, ఇక పాకం కోసం ఒక ప్యాన్ పెట్టి ఒక కప్పు షుగర్కి రెండు కప్పులు వాటర్ వేసుకొని కొంచెం చక్కెర కరిగే అంతవరకు ఉడకనివ్వాలన్నమాట. చక్కెర పాకం మనకి పాకం ఏమీ అవసరం ఉండదు, చక్కెర కరిగితే సరిపోతుంది. కొంచెం జిగురులాగా వస్తుంది కదా, గులాబ్ జామ్ లాగా, అట్లాగా పాకం వస్తే సరిపోతుంది. చక్కెర మొత్తం కరిగి ఉడికేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా యాలచి పొడి వేసుకొని ఒక నిమ్మ చెక్క పిండి స్టవ్ కట్టేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. నిమ్మకాయ పిండుకోవడం వల్ల షుగర్ పాకం కొద్దిగా చల్లారినా కూడా గట్టి పడకుండా ఉంటుందన్నమాట. అందుకని నిమ్మ చెక్క కంపల్సరీ పిండి. మనం గోధుమ పిండి కలిపెట్టుకున్న దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. అన్నీ కూడా బాల్స్ లాగా చేసుకొని చిన్న చిన్న పూరీలాగా ఒత్తేసుకోవాలి. మీరు ఒకే సైజు పెద్ద సైజు పూరీలాగా ఒత్తుకొని కూడా మనం ఏదైనా ఒక షేప్ తోటి మూతతోటి అన్నీ రౌండ్గా ఒకేలాగా వచ్చేటట్టు చేసుకోవచ్చు. చిన్న చిన్న చపాతీలాగా ఒత్తేసుకోవాలన్నమాట. ఈ విధంగా అన్నీ కూడా ఒత్తేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మీకు ఎన్ని వీలైతే అన్ని వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే అందరికి రెండు సైడ్లు కూడా తిప్పుకుంటూ కాల్చేసుకోవాలి. ఈ పూరీలు లైట్ షుగర్ ఉంటుంది కాబట్టి, లైట్ స్వీట్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ఒకసారి చేసి పెట్టుకోండి. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత తీసి మనం ఆల్రెడీ షుగర్ పాకం ఉంది కదా, అందులో వేసుకోవడమే. కొంచెం వేడిగా ఉండేటప్పుడే వేసుకోండి. అందులో వేసిన వెంటనే అటు ఇటు తిప్పి తీసేసుకోవడమే. ఒక ఐదు నిమిషాలు అలాగే ఉండిచ్చేస్తే మరీ సాఫ్ట్గా అయిపోతుంది. అప్పుడు తీసిన తర్వాత అన్నీ ముద్ద కట్టేస్తుంది అనమాట. ఈ షుగర్ పాకంలో వేసిన వెంటనే అటు ఇటు తిప్పి ఇక తీసేసుకోవడమే. అప్పటికే మనకి షుగర్ పాకం బాగా పీల్చుకుంటుంది, వేడిగా ఉంటుంది కాబట్టి పూరీలు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ విధంగా లైట్ స్వీట్ తోటి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.